ములుగు జిల్లాలో జరిగింది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కోనంనేని సాంబశివర ఆరోపించారు రెండు వేల ఇరవై ఆరు వరకు మావోయిస్టులను లేకుండా చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారని రెండు వేల ఇరవై నుంచి అప్పటి వరకు కేంద్రం పదివేల మంది మావోయిస్టులను హత్య చేయించిందని ఆరోపించారు మావోయిస్టులతో పాటు మేధావులను ప్రశ్నించే వాళ్లను కేంద్రం ఇబ్బందులు పెడుతోందని అన్నారు చంప్యాకు కేంద్ర ప్రభుత్వానికి ఎవరిచ్చారని కోనవనేని ప్రశ్నించారు ఇరవై ఇరవై ఆరు మార్చి ఇరవై నాటికి నక్సల్స్ని తుడిచిపెట్టేస్తానని చెప్పి చెప్పడం జరిగింది నాకు తెలిసి అంత ముందే మొత్తం తుడుద్దామనుకుంటున్నాడు ఒక్కరోజే మొన్న ముప్పై ఏడు మందిని చంపారు ఆ తర్వాత ఆరుగురిని చంపారు నిన్న నిన్నగా మొన్న ఏడుగురిని చంపటం జరిగింది అంటే ఈ రెండోసారి పరిపాలనలోకి వచ్చినాక దాదాపు ఐదు వందల మందిని చంపటం జరిగింది ఇప్పుడు వరకు మంది చంపేశారు మేధావులను కూడా చంపేస్తున్నారు మేధావులను చంపటము చంపించబ చంపించటము ఇప్పుడు దబోల్కర్ కల్బుర్గి గౌరీ లంకేశ్వర్ లాంటి వాడిని చంపించటము లేకపోతే జైల్లో పెట్టి చంపటము స్వామి జైల్లో పెట్టి సంఖ్యలతోనే చనిపోయాడు అదే విధంగా సాయిబాబా గారు ఇప్పుడు రావు గారు అసలు ఇది ఏ ఈ దేశాన్ని ఏం చేస్తామని అనుకుంటున్నారో నాకు ఏం అర్థం కావట్లేదు చాలా బాధగా ఉంది ఇక వీళ్ళు బతకనీరా ఎవరిని ప్రశ్నించేవాడిని సిద్ధాంతం వేరు కావచ్చు వాళ్ళు ఏం పరాయి దేశస్తురా వాళ్ళకేమి పౌరసత్వ హక్కులు లేవా ఈ విధంగా ఇంత అన్యాయంగా చంపటం అంటే అసలు మీకు ఎవరిచ్చారు అధికారం మీకు ఈ హక్కు ఎవరిచ్చారు